ఈ వీడియోకి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి గంట పట్టండి ఉల్లిగడ్డ కోడిగుడ్లు వండుతున్నా ఈ నాలుగు గుడ్లు ఉల్లిగడ్డలు పోసిపెట్టిన నూనె పోస్తున్నా రెండు పావుల నూనె నూనె గాలింది ఉల్లిగడ్డలు వేసుకోవాలి మంచి గుడకాలి ఇట్లా గోలాలి పసుపు వేసుకోవాలి మెల్లిగడ్డ ఒక రెండు చెంచాల మీరం వేసుకోవాలి కొన్ని నీళ్ళు పోసుకోవాలి కొంచెం ఇట్లా ఉడికినాక మంచిగా వేసుకోవాలి ఇట్లా వేయాలి ఇప్పుడు ఇట్లా కొత్తిమీర కలియామాకు పుదీనా అన్నీ వేస్తున్నా ఇట్లా ఉడకాలి ఉడికినాక తీసుకోవాలి మసాలా పొడి మాత్రం మసాలా పొడి వేసుకోవాలి